Warangal పశ్చిమ నియోజకవర్గంలోని నయీంనగర్ పెద్దమోరి మరియు నాలా పనులను గతంలోనూ గత ప్రభుత్వాలు ఎవరు సాహసం చేయక నాలాలు ఆక్రమణకు గురై వర్షాకాలంలో లోతట్టు ప్రాంతాలు మునిగి పడవలు వేసుకొని తిరిగే పరిస్థితులు ఉండేవని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలల్లోపే చక్కటి నిర్ణయం తీసుకున్నారని నూతనంగా ఎన్నికైన పశ్చిమ శాసనసభ్యులు naini rajender reddy ప్రజలకు మూడు నెలల్లోపే నాలా పనుల్ని పూర్తి చేయాలని అధికారులతో పర్యవేక్షిస్తున్నారు. ఈ విషయం మరి నిర్ణయం తీసుకోవడం అదృష్టం అని ప్రజలు భావిస్తున్నారు. నూతనంగా ఎన్నికైన పశ్చిమ శాసనసభ్యులు naini rajender reddy ప్రజలకు మూడు నెలల్లోపు నాలా పనులను పూర్తి చేయాలని అధికారులతో పర్యవేక్షిస్తున్నారు. ఈ నాలా అభివృద్ధి కార్యక్రమాలపై స్థానిక ప్రజల మాటల్లో విందాం.
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఈ నయీంనగర్ పెద్దమోరి ఉప్పొంగి ఇక్కడున్న ఈ కాలనీ వాసులు ముప్పై నలభై కాలనీలకు అందరికీ మునిగిపోయి హాస్టల్ కానీ షాపులు కానీ అన్ని నష్టపోయి ఆగమాగమవుతున్నారు. ఇది మూడోసారి రావడం. గత నాలుగు సంవత్సరాల కింద వచ్చింది, మళ్ళా పోయిన సంవత్సరం వచ్చింది. చాలా మునిగి అంత ఎత్తున ఎప్పుడు రాలేదు. నా షాప్ లో కూడా నాలుగు ఫీట్ల నీళ్ళు వచ్చి బాగా ఆస్తి నష్టం జరిగింది. సామాన్లు ఈ మ్యాక్స్ కానీ ఇవన్నీ మునిగిపోయినాయి. గత పాలకులు పోయిన ప్రభుత్వము దాన్ని నిర్లక్ష్యం చేసి అవి యూటిలైజ్ చేయక ఆ బ్రిడ్జ్ నిర్మాణము దాన్ని చేయక జాప్యం చేయడం వల్ల నష్టం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము దీన్ని మరి ఛాలెంజ్ గా తీసుకున్నారు ఏదో కానీ మూడు నెలలుగా కంప్లీట్ చేస్తాము, వర్షాకాలం లోపల పూర్తి చేసి చేస్తామని అంటున్నారు. అది జరిగితే మాత్రం చిరకాలం ప్రజలు గుర్తుంచుకుంటారు. ఈ ముంపు ప్రాంతాలు గురి కాకుండా జరుగుతుంది. అట్లే నాలా ఆక్రమణ పెద్దమోరి మొత్తం కాలువ ఏదైతే ఉందో అటుపక్క ఇటుపక్క మొత్తం ఎంక్రోచ్మెంట్లు అయ్యి దగ్గరికి వచ్చి మునుగుతా ఉంది. ఇప్పుడు దాన్ని యూ షేప్ లో కడుతున్నారు. అది కరెక్ట్ గా కట్టి దాన్ని చేస్తే పబ్లిక్ ఒక్కసారి సాల్వ్ అయిపోతుంది, ఎప్పటికీ శాశ్వతంగా పరిష్కారం జరుగుతుందని నా అభిప్రాయం.
పాజిటివ్ అంటే ఇప్పుడు బెటరే కదండి, వాటర్ రాకుండా చేస్తున్నారు. కాకపోతే వర్క్ కొంచెం తొందరగా చేస్తే బెటర్. వర్క్ కొంచెం తొందరగా చేస్తే ఏమైందంటే అంటే బిజినెస్ ఇట్లా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. రేపు వర్షాలు పడితే జస్ట్ అంటే పోయినసారి కంటే ఇంకెక్కువ నష్టం జరగకుండా అయితే జరుగుతుంది. అంటే వర్క్ అనేది మేము చూస్తున్నాం కదా ఇప్పుడు బయట ఇలాంటి వర్క్స్ అంటే దాదాపు సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ అంటున్నారు. త్రీ మంత్స్ లో కంప్లీట్ అయితే అందరికీ బెటర్. అందరూ అంటే వర్షం పడ్డప్పుడు ప్రజలకి బెటరు, ప్లస్ ఇటు మేము చేసుకున్న బిజినెస్ చేసుకున్న మాకు బెటరు, అందరికీ బెటర్. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు ఇప్పుడు మొన్న ఇచ్చారు కదా, వాయిస్ ఇచ్చారు కదా కొంచెం, అంటే ఈ త్రీ మంత్స్ లో మేము కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు బ్రిడ్జ్ డెవలప్మెంట్ అనేది సంతోషకరమైన వార్తనే. ప్రజలకు ఇబ్బందిగా లేకుండా కడుతున్నారు. వ్యాపారస్తులకు, చిన్న చిన్న వ్యాపారస్తులను అందరూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ జీవితాల మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి కొంచెం అది అది దృష్టిలో ఉంచుకొని ఆ డివైడర్లను యూటర్న్ చే పెడితే సంతోషం చాలా. మా మా ఒక్క కో మా అందరి కోరిక అన్నట్టు అది. అది ఎందుకంటే ఎంత త్వరగా అయితే అంత సంతోషపడతామని చెప్పేసి మా ఆలోచన అంతే.
ఇంతకుముందు ఈ చిన్నగా ఇరుకుగా ఉండే కాబట్టి, ఆ మోరి అనేది ఇరుకుగా ఉండే కాబట్టి బ్రిడ్జి అప్పుడు నీళ్ళన్నీ నిలిచిపోయి రాకపోకలు బంద్ అయ్యి అందరికీ ప్రాబ్లం అయ్యేది. ఇప్పుడు దాన్ని కొంచెం డబ్బులు వెచ్చించి దాన్ని కొంచెం పెద్దగా చేస్తున్నారు కాబట్టి కొంచెం ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను అనుకుంటాను. కాకపోతే అంటే ఈ మూడు నెలలు కొంచెం పూర్తి అయ్యేంత వరకు అయితే ప్రాబ్లం అయితే బాగానే ఉంటుంది పబ్లిక్. ఎందుకంటే ఇట్లా చుట్టూ తిరిగిపోవాలి, అట్లా చుట్టూ తిరిగి రావాలి కాబట్టి ప్రాబ్లం ఉంటుంది. కాకపోతే అంటే అది అయిన తర్వాత మాత్రం అందరికీ ఆమోదయోగ్యంగా మంచిగానే బాగానే ఉంటుందని అనుకుంటాను. నాకు తెలిసి అయితే ఒకవేళ కనుక హైట్ లేపితే బాగుంటుందని అనుకుంటాను.
మొత్తానికి ఆఖరికి మన బ్రిడ్జ్ నిర్మాణానికి మన అన్న రాజేందర్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ, దానికి శ్రీకారం చుట్టిండ్రు. సంతోషంగా ఉంది. ఎందుకంటే పోయినసారి మా మిత్రుల షాపులన్నీ ఇక్కడ నయీంనగర్లో మునిగిపోయినాయి. అవి కొంతమంది పెద్ద బిజినెస్ కానీ చిన్న బిజినెస్ కానీ నష్టపోయింది చాలా. కానీ ఇంకో రెండు నెలల్లో మూడు నెలల్లో వర్షాకాలం వస్తుంది. ఈసారి మూడు నెలల లోపు కంప్లీట్ చేద్దామని దాని పేపర్ స్టేట్మెంట్ చూసినాం. చేస్తే సంతోషం, అంతకంటే లోపు చేసినా ఇంకా సంతోషమే. ఈసారి మా వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా, ఇక్కడ మా వాళ్ళని కాదు, ఇక్కడ ఉన్న చిరు వ్యాపారులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంటుందని ఆ, అనుకుంటున్నాం. తొందరగా కంప్లీట్ చేస్తే ఇంకా హ్యాపీ.
ఇంతకుముందు ఈ వర్క్ జరగ ముందుకు పోచమ్మకుంట వాటర్ రాగానే మొత్తం మునిగిపోయే దశలో ఉండేది. ప్రతి ఇంటి ఇంట్లో కూడా కాళ్ళ వరకు దాదాపుగా బండ్లు కూడా మునిగిపోయే పరిస్థితి ఉండేది. రావడానికి ఒక రెండు మూడు రోజులు టైం పట్టేది. అప్పుడు కూరగాయలు, నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కూడా మనకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చిన సందర్భంగా వర్క్ స్టార్ట్ చేసిండ్రు. దీంతో మాకు ఈ పోచమ్మకుంట వాసులకు అంతా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం. మంచి కార్యక్రమం అయితే చేపట్టిందని మేము ఆశయం వ్యక్తం చేస్తున్నాం.
గతంలో వర్షాకాలంలో రాజాజీనగర్, నయీం నగర్, పోచమ్మకుంట ఇటు మొత్తం ఇటు ఏరియా అంతా ఇళ్ళకు నీళ్లు వచ్చి పట్టణం మునిగిపోయినది మనం అందరం చూసిందే. దానికి కారణాలు కూడా మీ అందరికీ తెలిసిందే. నాలాలు, కుంటలు, చెరువులు కబ్జాలు అయిపోయినాయి అనేది హనుమకొండ పట్టణంలో అందరికీ తెలిసిన విషయమే. మేము గతంలో గవర్నమెంట్ రాకముందు కూడా మాట్లాడిన విషయాలు. మరి ఇప్పుడు దాంట్లో భాగంగానే మళ్ళా వచ్చే వర్షాకాలంలో ఇది జరగకుండా ఉండటానికి మేము పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ నయీంనగర్ బ్రిడ్జ్ కానివ్వండి, రాజాజీ నగర్ బ్రిడ్జ్ కానీ, ఇవన్నీ కూడా నాలాలలో ఎక్కడెక్కడ ఎన్క్రోజ్ అయినో వాళ్ళన్నిటిని కూడా క్లియర్ చేసుకుంటూ ఇవాళ జరి అంతా క్లియర్ చేసుకుంటూ రావటం జరిగింది. ఇవాళ నయీంనగర్ బ్రిడ్జ్ని డిస్మెంటల్ చేస్తున్నాం. మూడు నెలలు పడుతుంది కన్స్ట్రక్షన్కు. వచ్చే వర్షాకాలం లోపట నయీంనగర్ బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ మీటర్ హైట్ తోటి ఇరవై ఐదు ముప్పై నాలుగు మీటర్ల వెడల్పుతోటి, దీనికి సెంటర్ పాయింట్ బోను ఇరవై ఐదు మీటర్లు వస్తుంది. దాని ప్రకారము వెడల్పు వచ్చేసి four line four line bridge తయారు చేస్తున్నాం.